ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెంచుతోంది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెలలో కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ముందుగా టీచర్ ఉద్యోగాలు, ఆ తర్వాత పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయనుంది. మే మొదటి వారంలో గ్రూప్స్ నోటిఫికేషన్స్ రానున్నాయి. ఉద్యోగాల భర్తీపై వివిధ శాఖలు కసరత్తు మొదలుపెట్టాయి.
ఈ ఏడాదిలో కూడా భారీగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడానికి సిద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలను వివిధ శాఖల్లో నింపామని సీఎం రేవంత్ సహా మంత్రులు చాలాసార్లు చెప్పారు. డీఎస్సీ ద్వారా పదకొండు వేల టీచర్ జాబులను భర్తీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. జూనియర్ డిగ్రీ లెక్చరర్లు, సంక్షేమ శాఖల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, పోలీసు ఉద్యోగాలు, స్టాఫ్ నర్సులు, ఏఈఈ పోస్టులు భర్తీ చేసింది. వీటితో పాటు గ్రూప్ ఫోర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేసింది. వచ్చే నెలలో మరో డీఎస్సీ వేయడానికి విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల ఇరవై వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. టెట్ పరీక్షలు అయిపోగానే డీఎస్సీ వేయాలని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. ఈసారి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఫిబ్రవరి రెండో వారంలో కొత్త డీఎస్సీ నోటిఫికేషన్ రానున్నట్లు సమాచారం. గత ఏడాది మెగా డీఎస్సీతో పదకొండు వేల టీచర్ జాబులను నింపింది రాష్ట్ర ప్రభుత్వం. పోలీస్ శాఖలో ఎనిమిది నుంచి పదివేల ఉద్యోగాలను భర్తీ చేయనుంది సర్కార్. కానిస్టేబుల్స్, ఎస్ఐ ఉద్యోగాలను నింపనుంది. ఉద్యోగాలకు సంబంధించి కసరత్తు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ ఫిబ్రవరి చివర్లో లేదంటే మార్చి నెలలో వచ్చే ఛాన్స్ ఉంది. మరికొన్ని శాఖల్లో కూడా వివిధ రకాల ఉద్యోగాలను నింపడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. వచ్చే నెల నుండి మే నెల వరకు వివిధ రకాల ఉద్యోగాల నోటిఫికేషన్లు రానున్నాయి. మార్చి చివరి నాటికి పెండింగ్ లో ఉన్న మిగిలిన గ్రూప్ ఫలితాలు ఇచ్చే ఆలోచనలో ఉంది T G P S C. Group one, two, three results కోసం చాలా మంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇవి భర్తీ చేస్తే మరో రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఉద్యోగాల భర్తీ పూర్తవుతుంది. ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టుల ప్రక్రియ కోర్టు కేసులతో ఆగింది. ఇవన్నీ మార్చి నెలాఖరు వరకు క్లియర్ చేసే పనిలో టీజీపీఎస్సీ ఉంది. మరిన్ని నోటిఫికేషన్లు రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. మే నెలలో గ్రూప్ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. నాలుగు వందల యాభై పోస్టులతో గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ ఉండనున్నట్లు సమాచారం. ఆరు వందల నుండి ఏడు వందల పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే గ్రూప్స్ కు సంబంధించి ఉద్యోగాల ఖాళీలను ఆయా శాఖల నుండి సర్కార్ సేకరించి పెట్టింది. మే నెల కాకుంటే జూన్లోనైనా భర్తీ చేయాలని టీజీపీఎస్సీ కోరనుంది. పెండింగ్ ఫలితాలు ఇచ్చిన వారం పది రోజుల్లోనే కొత్త గ్రూప్ వన్, టూ నోటిఫికేషన్లు.